తిమ్మాపూర్ మండలం పరిధిలోని బాలయ్యపల్లి గ్రామపంచాయతి భవన నిర్మాణంలో జరుగుతున్న వివక్షత గురించి ఎం.ఎల్.ఏ. గారి వాహనానికి అడ్డుతగలడంతో పార్టీ కార్యకర్తలకు, గ్రామస్థులకు తోపులాట జరిగింది. దీంతో LMD పోలీసువారు మా గ్రామస్థులపై కేసులు నమోదు చేశారు. స్థానిక MRO ముందు బైండోవర్ చేశారు. ఇలా శాంతియుత నిరసన తలపెట్టిన మమ్ములను రెచ్చగొట్టి మా అభిప్రాయాలకు వ్యతిరేకంగా గ్రామపంచాయతి భవనాన్ని నిర్మించాలని పట్టుబట్టి మమ్ములను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడంపై మీరు స్థానికంగా సమస్యను పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఇరుగ్రామాల మధ్యన శాంతియుత వాతావరణం వచ్చేలా ఉన్నతాధికారులతో ఒక కమిటీ వేసి సమస్యను పరిష్కరించాలని ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు.
నా పేరు దుర్గం అశోక్, మాది బాలయ్యపల్లి గ్రామ పంచాయతీ. మాకు మారుమూల ప్రాంతంగా ఉన్నటువంటి గ్రామాన్ని గత ప్రభుత్వం మాకు శాంక్షన్ చేయడం జరిగింది. గ్రామ పంచాయతీని మా గ్రామ పంచాయతీ శాంక్షన్ చేసడంతో పాటు మాకు అనుబంధ గ్రామంగా సాయపల్లి అనే గ్రామాన్ని మాకు కలుపుతూ గ్రామ పంచాయతీ శాంక్షన్ చేశారు. మాకు వచ్చింది గెజెట్ నోటిఫికేషన్ మాత్రం బాలయ్యపల్లి గ్రామ పంచాయతీ పేరు వినా అయినా కూడా మాకు మారుమూల ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని గ్రామ పంచాయతీ వచ్చిందని సంతోషపడ్డే క్రమంలో ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మళ్ళీ డెవలప్ ఉన్న ఏరియాలని మళ్ళీ డెవలప్ చేద్దామని, రోడ్డు ఉన్న దగ్గరనే బిల్డింగ్ కడదామని, మారుమూల ప్రాంతంగా ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు ఎక్కడ నాశనం అయితే మాకేందని మమ్మల్ని తొంగలో దొక్కిన విధంగా మమ్మల్ని మారుమూల ప్రాంతంకు అక్కడనే ఉండాలి, మీరు అట్లనే మగ్గి ఉండాలి, కానీ మీ దగ్గర ప్రభుత్వ అధికారులు వచ్చే విధంగా మేము చేయము. మే ఎట్టి పరిస్థితిలో మీకు మీకు సంబంధించిన గ్రామ పంచాయతీ తీసుకుపోయి అనుబంధ గ్రామమైన సాయపల్లిలో కడదాం తప్ప మీ దగ్గర మేము కట్టము, మీకు మెరుగుపరచము, మీకు రోడ్లు వేయము, మీకు ఎటువంటి అంబులెన్స్ వచ్చే విధంగా కూడా మేము చేయము అనే విధంగా వాళ్ళు మొండి వైఖరితో ప్రవర్తిస్తున్నారు. దయించి మాపై మేము రెండు వందల మూడు వందల కుటుంబాలు ఉన్నాము. మా కుటుంబాలకు మెరుగుపరిచే విధంగా సాయం చేయాలని ఈరోజు కలెక్టర్ గారిని కలిసి కలిసి ప్రజావాణిలో దరఖాస్తు చేయడం జరిగింది. మమ్మల ఇకనైనా ఇంత ఆధునికత మెరుగుపడ్డటువంటి ఈ ప్రపంచంలో మేము ఇంత లోపల ఉండి సుతా ఇంత మరమగ్గిపోతున్నాము. మేము రేషన్ బియ్యానికి నోచుకుంటూ రెండు కిలోమీటర్ల రెండు పాయింట్ ఏడు కిలోమీటర్లు పోయి నడుచుకుంటూ పోతున్నాం అని బాధ కొద్దీ, పింఛన్ కోసం పోతున్నాం అని బాధ కొద్దీ మేము శాంక్షన్ చేయించుకున్నటువంటి గ్రామ పంచాయతీ తీసుకుపోయి మళ్ళీ పర్లపల్లి రోడ్డుకు దగ్గర ఉన్నటువంటి ఆ రోడ్డుకే అక్కడ ప్రభుత్వ ల్యాండ్ ఉన్నదని అక్కడ రోడ్డుకే కడతామని ఈ పట్టుదల మొండి పట్టుదలతోని మామిన వివక్ష చూపించుకుంటూ అక్కడ కడదామని ప్రయత్నం చేస్తున్నారు. మొన్న వచ్చినటువంటి కలెక్టర్ ఎమ్మెల్యే గారికి శాంతియుత నిరసన తెలిపినాము. శాంతియుతంగా ప్లేకార్డులు పట్టుకొని నిరసన తెలిపితే ఆ ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు మా మా ప్రజలపై, మా బాలయ్యపల్లి నివాసులపై ఆ అనుచితంగా మాట్లాడుతూ కులం పేరుతో దూషిస్తూ అనేక విధాలుగా మాటలని మా మాపై మా పిల్లలను కొట్టడం జరిగింది. దీన్ని ఎంత దూరమైనా సహించాం. మాపై దాడి చేస్తే మాత్రం ప్రతి దాడికి రెడీగా ఉంటాం. దయచేసి మేము వెనుక పడి ఉన్న ప్రాంతంగా మమ్మల్ని గుర్తించి ప్రతి ఒక్క అధికారి, కలెక్టర్ గారు కానీ ప్రతి ఒక్క ఇంకా ఎటువంటి పెద్ద అధికారి చిన్న అధికారి అనేది తేడా లేకుండా మాపై దయ ఉంచి మా మా మారుమూల ప్రాంతమైన బాలేపల్లి గ్రామ పంచాయతీకి శాంక్షన్ అయినటువంటి భవనాన్ని బాలేపల్లిలో కడుతూ మాకు మెరుగుపరచాలని మేము ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. మేము ఇన్ని రోజులు పది సంవత్సరాలు నిరీక్షణ చేసి పోయిన ప్రభుత్వాన్ని కాళ్ళ ఎల్ల పట్టుకుంటే మేము మా బాధలు చెప్పుకుంటే అరే వీళ్ళు ఎంత దుర్భర స్థితిలో ఉన్నారు, హైదరాబాద్ రోడ్డుకు కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్ల దూరం ఉండి ఏ దానికి నోచుకోకపోవడం వీళ్ళు ఎంత దురదృష్టవంతులు అని చెప్పి వాళ్ళు మంచి మనసును శాంక్షన్ చేయించినటువంటి భవనాన్ని తీసుకుపోయి మళ్ళీ మెరుగున్న రోడ్డు పొంటే నేను బిల్డింగ్ కడతా, వచ్చే అధికారులకు కష్టం కావద్దు, ప్రజలకు కష్టమైనా మంచిదే, అధికారులు మంచిగా ఉండాలి అనే విధంగా అక్కడ కడతా అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమైపోవాలి? వీళ్ళు ప్రజల ఓట్లు మాత్రమే కావాలి, వీళ్ళను ప్రజలుగా చూసేది లేదు. ఓటు బ్యాంకుకు సంబంధించినటువంటి ఓటర్ ఓటర్లుగానే చూసి అంత మందమే చూసుకుంటే మరి నెక్స్ట్ ఈ మా పరిస్థితి ఏం కావాలి? మేము ఎవరికి చెప్పుకోవాలి? మేము పూట గడవాలంటే రోజు పని చేసుకుంటే పూట గడిచే పరిస్థితిలో ఉన్నాము. అటువంటి పరిస్థితిలో కూడా మమ్మల్ని ధర్నాలకు ఈ కలెక్టర్ ఆఫీసులకు దింపడానికి పూనుకున్నటువంటి ప్రభుత్వానికి ఇకనైనా కొంచెం జ్ఞానోదయం కలిగి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం తప్ప మేము ఏ విధమైన కార్యక్రమాలకు పూనుకోలేదు ఇంతవరకు. మీరు చేస్తున్నటువంటి ఈ దుర్ దుర్మార్గమైన భవన నిర్మాణం అనుబంధ గ్రామంలో కడుతున్నారు కనుక మాకు అదే ఆవేశం తప్ప ఇంకొక ఆవేశం లేదు. దయచేసి మా భవనాన్ని మాకు శాంక్షన్ అయినటువంటి బాలయ్యపల్లె గెజిట్ మీద శాంక్షన్ అయినటువంటి భవనాన్ని బాలయ్యపల్లెలోనే కట్టాలి తప్ప అనుబంధ గ్రామంలో కట్టడానికి ఏమాత్రం మేము సహించేది లేదు. చంపితే చంపండి, చంపితే చంపండి మామూలా, కానీ మాకున్నటువంటి మా హక్కులని కోళ్ళు కాలరాయొద్దని మేము దయచేసి విన్నవించుకుంటున్నాం. మేము మీరు ప్రభుత్వ భూమి అక్కడ ఉన్నదంటే మేము పది లక్షలు విలువ చేసేటువంటి రెండు గుంటల భూమి మేము డొనేట్ చేస్తున్నాం అంటున్నాం, ప్రభుత్వానికే ఇస్తున్నాం అంటున్నాం. ఎందుకు దీనికి కన్ను కనువిప్పు కలుగుతలేదా మీకు? ప్రభుత్వానికి రెండు గుంటల భూమి ఇవ్వాలంటే ఈ రోజులలో కమర్షియల్ ఉన్న భూమిని కూడా మేము రెండు గుంటలు దానం చేయడానికి మేము ముందుకు వచ్చి మాకు రావాలి భవనం అనే ప్రేమతోని మేము ఇస్తామంటే కూడా మమ్మల్ని పట్టించుకోకుండా అక్కడే కడతామనే మూర్ఖంతో మూర్ఖత్వంతో మాట్లాడుతున్నటువంటి ఏ నాయకులకు కూడా ఇది సబబు కాదు. కాంగ్రెస్ కార్యకర్తలు జాగ్రత్తగా మీరు మా పిల్లలకు క్షమాపణ చెప్పాలి డిమాండ్ చేస్తున్నాం. మా పిల్లల్ని మీరు ఏ విధంగా మీరు దెబ్బలు కొట్టారో ఆ విధం ఆ విధానాన్ని మేము ఖండిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త. ఇన్ని రోజుల బట్టి సహించినాం, ఇక నుంచి మేము సహించలేదు. మా అంటే జైల్లో పెడతారు, లేకుంటే ప్రాణాలు ఇస్తారు, అంతకంటే ఇంకేం లేదు కదా మీరు చేసేటువంటి కార్యక్రమాలు. మాకు మాత్రం మనసు చంపుకొని మాత్రం బతకలేం. సత్య సావననే కావాలి ఉంటే గ్రామ పంచాయతీ భవనం మా బాలేపల్లిలో ఉండాలి. జై తెలంగాణ, జై నేతకాని, జై బాలయ్యపల్లె.
ప్రియా, దయచేసి సీఎం గారికి నా నా బాధ ఏందో చెప్పుకుంటున్నా చెప్పుకుంటున్నా మా బాలయ్యపల్లె సాయిపల్లె మధ్యలో మాకు మాకు కావాలనే కోరుకుంటున్నాం. కానీ మేము గొడవలకు పోలేదు. మా పిల్లల్ని కొట్టిండ్రు, తన్నిండ్రు, రాళ్ళ బట్టి కొట్టిండ్రు. కానీ ఇట్లా చేసుడు న్యాయం కాదు. ఏ అధికారి వచ్చినా ఏ ఏ అధికారి వచ్చినా కానీ మమ్మల్ని ఏమంటారంటే, సాయిపల్లెల్లా ప్రజలు ఎక్కువ ఉన్నారు, మీ బాలయ్యపల్లెలో తక్కువ ఉన్నారు, మేము వాళ్ళకే విలువ ఇస్తాము, మీకు విలువ ఇయ్యము అని అంటున్నారు. కానీ ఇట్లా అనుడు ఇది మంచిది కాదు. మేము మనుషుల లెక్క కనబడతలేమా? మమ్మల్ని ఎందుకు ఇట్లా మమ్మల్ని తుంగల తొక్కేసినట్టు తొక్కెత్తుండ్రు? మా మీద పగబట్టకుండ్రి సార్. దయచేసి కలెక్టర్ అమ్మ గారు, సీఎం గారు, రేవంత్ అన్న గారు మమ్మల్ని దయచేసి అర్థం చేసుకొని మా బాధలు తీర్చండి సార్. మీరు మా బాధలు ఇప్పటికైనా మేము మా పిల్లలు చదువుకోవడానికి కూడా మాకు సౌకర్యం లేదు. ఆరోగ్యాలు మంచిగా లేకుంటే కూడా మాకు అంబులెన్స్ వచ్చడానికి కూడా మాకు రోడ్లు లేవు. మమ్మల్ని అర్థం చేసుకొని దయచేసి మీ దండం పెడుతున్నా సార్, మీ దండం పెడుతున్నా, మమ్మల్ని పగబట్టకుండ్రి. మమ్మల్ని మీ బిడ్డల్లాగా గుర్తించి మీ బిడ్డల్లాగా గుర్తించి మీ మీరు మా కన్న తల్లిదండ్రులు అనుకుంటున్నాం, తండ్రులు అనుకుంటున్నాం. మీ బిడ్డల్లా గుర్తు చేసి గుర్తుంచుకొని మమ్మల్ని కూడా మీరు కనికరించి మా బాధలను అర్థం చేసుకొని మాకు సాయం చేయమని అడుగుతున్నాం శాంతియుతంగా. మాకు పగలు లేవు, మాకు లొల్లిలద్దు, మాకు దా గుద్దుకునుడు తన్నుకునుడు అద్దు, మాకు ధర్నాలు అద్దు సార్. మాకు శాంతంగా మాది మాకు హక్కు మాకు కావాలనే కోరుతున్నాం సార్. ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే మా మా ఇప్పుడు తొమ్మిది మంది పిల్లల్ని మొన్న అక్కడ కడతామని పోతే తొమ్మిది మంది పిల్లల్ని కూడా జైలు రాసిండ్రు. అది కూడా కొట్టేయాలి. మా పిల్లలు చదువుకునే పిల్లలు, అందులో మా కొడుకులు ఉన్నారు, మన్మళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. చదువుకునే పిల్లల్ని అట్లా కొట్టి రాళ్ళ బట్టి కొట్టి అట్లా మొత్తం ఘోరంగా చేసిండ్రు సార్. మేము ఎందుకు వచ్చినామంటే ఇప్పుడు ఇక్కడికి మాకు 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 న్యాయం జరగాలని వచ్చినాం సార్. మేము పనులు బంద్ చేసుకొని మేము పొ పని చేస్తేనే మా పొట్ట గడుతుంది. మేము కంట్రోల్ బియ్యం తిని బతికేటోళ్ళం సార్. దయచేసి అమ్మ కలెక్టర్ అమ్మ, దయచేసి మా మా మొర ఆలకించి మాకు సాయం చేయు తల్లి బంచను, మీ కాళ్ళు మొక్కుతా. ఇట్లా అంటన్నా నేను తెలుగులో మాట్లాడుతున్నా, నేను హిందీలో మాట్లాడు, ఇంగ్లీష్లో మాట్లాడు, నేను అంత పెద్దగా చదువుకోలేదు అమ్మ. దయచేసి మీ దండం పెడతా సీఎం గారు సార్, ఏ అధికారులు వచ్చినా, ఏ రాజకీయ నాయకులు వచ్చినా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కానీ మమ్మల్ని అందులోనే తుంగలా తొక్కుతుండ్రు. కానీ మమ్మల్ని అర్థం చేసుకుంటే వాళ్ళు ఎవ్వరూ లేరు. మా ఓట్ మా ఓట్లు కావాలే కానీ మా బాధలు అవసరం లేదు ఎవ్వరికి. మా రోడ్లు లేవు. మాది బాలయ్యపల్లె సార్.
మాది బాలయ్యపల్లె, మాకు రోడ్లు రావాలి, మాకు గ్రామ పంచాయతీ కావాలి. మాకు మా పిల్లల్ని ఇప్పుడు పోలీసు వాళ్ళు మాకు కేసు పెట్టిండ్రు, ఆ కేసు విడ్రా తీసుకోవాలి. ఎవరు? ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ అన్న. మేము మార్పు కావాలి, మార్పు కావాలని కోరుకుంటే ఈ మార్పు మమ్మల్ని మా ప్రాణాలే తీస్తుంది కత్తదా ఈ మార్పు? ఎందుకు మమ్మల్ని ఇట్లా పగబట్టిండ్రు అన్న? కవ్వంపల్లి సత్యనారాయణ అన్న, మీకేం పాపం చేసినామన్నా? మేమేం పాపం చేసినాం? మా పిల్లలు ఏం పాపం చేసిండ్రు? మాకు మాకు తొమ్మిది మంది మీద కేసులు పెట్టిండ్రు. మా పిల్లలు ఏమన్నారు? మాకు మధ్యలో కావాలి సారు అని అడిగిండ్రు. అడిగినందుకు గ్రామ పంచాయతీ కోసం, గ్రామ పంచాయతీ భవనం కోసం అని అడిగిండ్రు. అడిగినందుకు మా వాళ్ళను రాళ్ళ పట్టి కొట్టిండ్రు, కాళ్ళతోని తన్నిండ్రు, దొబ్బిండ్రు, కట్టెల పట్టి కొట్టిండ్రు, నూకి దొబ్బేసిండ్రు. మా వాళ్ళకు దెబ్బలు తాకినాయి, కేసులు పెట్టిండ్రు. ఆరు నెలల దాకా మీకు ఆరు నెలల దాకా అని ఇంకా ఇంకా కూడా మనుషులను ఇంకా పెడతామని అట్లా కూడా రాసి రెడీగా ఉన్నారు. మాకు ఇట్లా అద్దు, ఈ పగలద్దు సార్, మేమందరం ఐక్యమత్యగా ఉండాలనే మేము కోరుకున్నాం. కానీ సాయిపల్లెలు అట్లా కాదు, మాది మొత్తం సాయిపల్లెలు అట్లా వేయలేరు సార్.
తిమ్మాపూర్ మండలం బాలేపల్లి గ్రామానికి సంబంధించిన సమస్య మీద మేము ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి మా యొక్క సమస్యను నివేదిద్దామని వచ్చినాం. వాస్తవమైన సమస్య ఏంటంటే, గతంలో నల్లగొండ ఉమ్మడి పరిధిలో ఉన్నటువంటి బాలేపల్లి మరియు సాయపల్లి రెండు చిన్న పల్లెలు లక్ష్యానికి అంటే పరిపాలనకు దూరంగా ఉన్నాయని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ యొక్క కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడే తరుణంలో బాలేపల్లి యొక్క దూరాన్ని బట్టి కొత్త గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసింది. అయితే దీనికి సంబంధించి సాయపల్లి మొదటగా ఉంటుంది, బాలేపల్లి దూరంగా ఉంటుంది. సరే, ఈ నల్లగొండ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ రెండు పల్లెలకు సమాన దూరంలో ఉండేది. ఈ దూరభావాన్ని దృష్టిలో ఉంచుకొని కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. అయితే రెండు గ్రామాల మధ్య గవర్నమెంటు రెండు గ్రామాలకు సరిసమాన దూరంలో ప్రభుత్వ భూమి అవైలబిలిటీ లేదని చెప్పి చాలా రోజులు మంజూరై ఇప్పటికీ దాదాపు ఒక ఐదు నాలుగు సంవత్సరాలు దాటిపోయింది. అయినప్పటికీ కూడా కొత్త గ్రామ పంచాయతీ నిర్మాణానికి ఏ రాజకీయ పార్టీ కూడా పూనుకోలేదు. దానికి సమస్య ఏమంటే రెండు పల్లెల లోపల ఉన్నటువంటి ఒకటే కమ్యూనిటీ, అయితే ఇక్కడ కడితే అక్కడ దూరం, అక్కడ కడితే ఇక్కడ దూరం అనే వ్యవస్థ మీద ఆగిపోతుంది. దీనికి సంబంధించి ఉన్నతాధికారులు ఎప్పుడు కూడా గ్రామానికి రాలే. కేవలం ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆ లెవెల్లోనే జరిగిపోతుంది తప్ప కలెక్టర్ గారు ఆ పై స్థాయి కావచ్చు, ఇంకా దాని తర్వాత ఆర్డీఓ స్థాయి కావచ్చు, ఎవరు కూడా ఇంతవరకు దాని మీద అక్కడికి వచ్చి అసలు ఇక్కడ కడితే ప్రాబ్లం ఏంది, అక్కడ కడితే ప్రాబ్లం ఏంది, ఆల్టర్నేటివ్ రిలీఫ్ ఏందనే ముచ్చట ఎన్నడూ కూడా మాట్లాడలే. సమస్య మొన్న అనుకోకుండా కవ్వంపల్లి గారు, ఎమ్మెల్యే గారు అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళ కార్యకర్తలతో పాటుగా వీళ్ళందరూ కొంచెం శాంతియుత నిరసన చేద్దామని ప్రయత్నం చేసిర్రు. ఆ ప్రయత్నంలో కొంతమంది వీళ్లకు వాళ్ళకు మధ్య తోపులాట జరిగింది. వారి యొక్క వాహనాన్ని కొంతమంది గ్రామస్తులు నిరసన తెలపాలే మా ఎమ్మెల్యే అనే ఉద్దేశంతో ఆ వాహనానికి అడ్డుపోవడం జరగడం వల్ల కొంచెం తోపులాట జరిగింది. ఆ తోపులాటలో ఈ గ్రామస్తుల మీద తొమ్మిది మందికి పైగా నైన్ అండ్ అదర్స్ అని కేసు ఫైల్ చేసిరు. దాంతోపాటుగా నార్మల్ కేసు అని చెప్పి మేము సీఏ గారితో మాట్లాడితే, సరే అక్కడ సమస్య ఉంది కాబట్టి ఇట్లా కేసులు చేయాల్సి వచ్చింది, ఎమ్మెల్యే గారి వాహనాన్ని అడ్డుకున్నారని చెప్పారు. ఎమ్మెల్యే గారి వాహనాన్ని అడ్డుకోవడం అనేది వాళ్ళ యొక్క ఫ్రీడమ్. వారి జాతికి సంబంధించిన ఎమ్మెల్యేను ఒక దళిత ఎమ్మెల్యేను దళితులు ఆపుకోవడం పెద్ద ప్రాబ్లం కాదు. కాకపోతే ఒక్క కొంచెం శృతి మించింది, దానికి తను కూర్చొని మాట్లాడితే అయిపోయేది. తొమ్మిది మంది మీద కేసులు పెట్టేసరికి కొంతమంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఇప్పటికైనా మేము ఒక అపీల్ చేస్తున్నాం ఏంటంటే, మీరు శాంతియుతంగా వాళ్ళందరూ రెండు గ్రామాల ప్రజల్ని కూర్చుండబెట్టి గ్రామ ప్రభుత్వ భూమి అవైలబుల్ లేనప్పుడు రెండు గ్రామాలకు ఎటువంటి పరిష్కారం చేయాలనో ఎవరి ద్వారానో మాట్లాడి చేయాలి తప్ప వాళ్ళను ఆరు నెలల దాకా బైండ్ ఓవర్ చేసిరు. ఆ బైండ్ ఓవర్ అనేది బాగా సమస్యాత్మకమైన సమస్య. ఆ బైండ్ ఓవర్ చేయడం వల్ల వాళ్ళు ఇప్పటికీ రోజు భయపడుతున్నారు. ఆ పల్లె మొత్తం భయాందోళనకు గురవుతారు. కాబట్టి మేము ఈరోజు కలెక్టర్ గారు తీసుకొచ్చిన విషయం ఆమె దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే, వెంటనే రెండు గ్రామాల ప్రజలను కూర్చుండబెట్టి ఎక్కడ కడితే వాళ్ళ యొక్క అభిప్రాయం మేరకు కట్టాలనేది మా యొక్క అభిప్రాయం. ఇప్పుడు ఈ బాలేపల్లిలో కడితే సాయపల్లెలకు సమస్య తీసుకొచ్చి కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు సాయపల్లెలను ఈ బాలేపల్లెలకు రెచ్చగొట్టే పరిస్థితి తీసుకొస్తారు. కాబట్టి రెండు గ్రామాల ప్రజలను కూర్చుండబెట్టాం. మరొకసారి చెప్తున్నాం, ఏ గ్రామంలో కట్టాలని మేము అంటలేం. రెండు గ్రామాల ప్రజలను కూర్చుండబెట్టి ఒకవేళ ఆ గ్రామంలో కడితే ఈ గ్రామానికి ఏం ఆల్టర్నేట్ రిలీఫ్ ఇవ్వాలి, ఈ గ్రామంలో కడితే ఆ గ్రామానికి ఏం రిలీఫ్ ఇవ్వాలి అనేది దాని మీద ఉన్నత స్థాయి అధికారులు తీవ్రంగా ఆలోచించి సమస్యను పరిష్కారం చేయాలని మేము ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. దీనిలో రాజకీయాలు ఏం లేవు. ఖచ్చితంగా వాళ్ళ మీద పెట్టిన కేసులు తీసేయాలని మేము మీడియా ముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సుగుర్తి జగదీశ్వరాచారి, నేను అడ్వకేటు, బీజేపీ తిమ్మాపూర్ మండల అధ్యక్షుడు. కేవలం వాళ్ళు ఆ సమస్య ఉందని మా దృష్టికి తీసుకొస్తే మేము స్పందించాం.